Welcome to studiontelugu. యోగాతో ప్రతి ఒక్కరూ సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారని ఐఎన్పిఆర్డిడి నాగార్జున పేర్కొన్నారు. సోమవారం వివేకానంద పార్కులో యోగా మాసోత్సవాల్లో భాగంగా కాకినాడ కార్పొరేషన్ ఆధ్వర్యంలో యోగా దినోత్సవం నిర్వహించారు. అదేవిధంగా కాకినాడ రెడ్ క్రాస్ లో ఐఎన్పిఆర్ ఆధ్వర్యంలో విలేకరులకు యోగా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
భుజ inhale up, exhale down, slowly relax. మీరు చేయండి, శిక్షకులు మీరు అందరూ ట్రైన్డ్ కాబట్టి మీరు చేయించు, పర్వాలేదు, కొత్త వాళ్ళు ఉన్నారు కాబట్టి. నెక్స్ట్ వక్షస్థల శక్తి వికాసగా exhale down, exhale down, front, relax. Next one పైకి డైరెక్షన్ పైకి తీసుకెళ్తారు, ఫింగర్స్ చేస్తారు, తీన్ రొటేట్, ఎక్సేల్, చార్ చార్ పాంచ్. కిందికి వంగేటప్పుడు వెన్ను స్ట్రైట్గా పెట్టాలి, ఛాతీని ఎక్స్టెండ్ ఎక్స్టెండ్ చేయండి, స్ట్రై స్ట్రైట్గా, కాలు స్ట్రైట్గా, చేతులు స్ట్రైట్గా ఉండాలి. రిలాక్స్. బాటమ్ అరిపాదాల దగ్గర నుంచి చేతుల వరకు కూడా శరీరాన్ని అంతా కూడా సాగదీసే ప్రయత్నం చేయండి. నడుము నొప్పి ఉన్న వాళ్ళు మాత్రం ఏక్ రెండు, మీ యొక్క ఎడమ అరిపాదాన్ని బ్యాక్ కూడా స్ట్రైట్గా, మీ యొక్క వెన్ను స్ట్రైట్గా ఉండాలి, షోల్డర్స్ స్ట్రైట్గా. చార్ పాంచ్ ఛే సాత్. మీ అరిపాదాలు అరిచేతులు ఒకే సరళ రేఖలో ఉండాలి, ఒకే లైన్లో స్ట్రైట్గా. మరొక చెయ్యి స్ట్రైట్గా ఉంటుంది. అటువైపు మెడ నొప్పి లేని వాళ్ళు మీ మెడని తిప్పి అరిచేయి వైపుకి, అదర్వైజ్ మా నార్మల్ ఆసనం, సాధారణ ఆసనంలో కూర్చుంటారు, సుఖాసన స్థితిలో. రైట్. లెఫ్ట్ హ్యాండ్ చిన్ ముద్ర, సారీ జ్ఞాన ముద్ర, thumb and index finger కలపండి, జ్ఞాన ముద్ర. Breath out.
One, two, three, four, five, six, seven, eight, nine, ten. లేచి కుడి చేతిని పూర్తిగా మీ యొక్క మెడని తాకించాలి, మెడని తాకించాలి. మీ యొక్క ఎడమ చేతి బొటన వేలిని చూడాలి, ఎడమ చేతి యొక్క బొటన వేలిని చూస్తూ ఉండాలి. త్రికోణాసనము మీ యొక్క డైజెస్టివ్ సిస్టమ్ని బాగా యాక్టివ్గా చేస్తూ ఉంటారు.
జీర్ణక్రియని సక్రమంగా చేస్తూ ఉంటారు. ఎంత వరకు లాక్కోగలిగితే అంత రెండు చేతులు ఇలా ఇంటర్లాక్ చేసుకోవాలి. మీ చేతులు పూర్తిగా కింద స్థాయి వరకు కాళ్ళ వరకు పెట్టాలి. బొటన వేళ్ళు రెండింటిని మన చేతి యొక్క బొటన వేలుతో ఇంటర్లాక్ చేసి మీ వెన్నుని స్ట్రైట్గా పెట్టుకోవాలి. మీ చేతులు రెండింటిని కూడా ఇలా స్ట్రైట్గా స్టిఫ్గా పెట్టుకోవాలి. Five, six, seven, eight, nine, ten. ఫాస్ట్గా ఒకసారి one, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen కలుపుకోవాలి. Okay, just first what is yoga అన్నది చిన్న ఇంట్రడక్షన్ అన్నమాట. అసలు యోగా అంటే ఏంటి అంటే అందరూ ఏమనుకుంటారంటే యోగా అంటే ఆసనాలు, ప్రాణాయామ, ముద్ర, బంధ, ధ్యానం అని అంటారు. అవన్నీ కూడా ఒక part part of the yoga. But yoga అనేటప్పటికి our mind, soul, body ఈ మూడింటిని కనెక్ట్ చేసేదే యోగా అన్నమాట. అంటే మన ఆలోచన స్థితిని, మన మనసుని, శరీరాన్ని ఒకటిగా చేయగలిగే శక్తి యోగాకి ఉన్నదన్నమాట. అంటే మనలోనే ఒక దృఢత్వమైన శక్తిని కల్పించడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. దాంట్లో యొక్క భాగంగా ఆసనాలు అంతా కూడా బయటికి వస్తూ ఉంటాయి. అదే చిన్నపిల్లలకి ఈ ముద్ర వేస్తే వాళ్ళని జ్ఞానాన్ని పెరుగుతూ ఉంటుంది. అంటే వాళ్ళ కాన్సన్ట్రేషన్ లెవెల్స్, మెమరీ లెవెల్స్ని ఇంక్రీజ్ చేస్తూ ఉంటారు. చిన్ముద్ర, జ్ఞాన ముద్ర అని అంటారు. అలాగే మనం నెక్స్ట్ చేసేది ప్రాణాయామ చేస్తూ ఉంటాం. Pranayama is the vital energy అన్నమాట. అంటే ఎక్సెస్ ఎనర్జీ ఇప్పుడు ఇంకా ఎక్కువ ఇంక్రీజ్ చేసుకుంటూ ఉంటాం అన్నమాట ప్రాణాయామ చేయడం వల్ల. అలాగే ధ్యానం చేయడం వల్ల మనలో ఉన్న కొన్ని రుగ్మతలను అన్నింటినీ కూడా తగ్గించుకోగలుగుతూ ఉంటాం. అంటే ఈర్ష్య, ద్వేషాలు, పగ వీటిని అన్నింటినీ కూడా ధ్యానం చేయడం వల్ల మన మైండ్లో సెల్స్ అన్నీ కూడా ఒక పాజిటివ్ వైబ్రేషన్స్లోకి వచ్చి మన మైండ్ని యాక్టివ్గా వర్క్ చేస్తుంది. మన అలాగే బంధాస్ చేసేటప్పుడు మన శరీరంలోని దోషాస్ ఉంటాయన్నమాట. దోషాస్ కఫ, వాత, పిత్త, ఆ దోషాస్ అన్నింటినీ కూడా కంట్రోల్ చేయగలిగేది బంధాస్ అన్నింటినీ చేస్తారు. సింపుల్ అన్నమాట ఇది యోగా గురించి.